ఈ యొక్క అరణ్య ప్రయాణంలో నీవు బయలుదేరి వెళ్ళు అని దేవుడు మోషేతో మాట్లాడుతున్నాడు. యోధులు అంటే సైనికులు, సైనికులు అంటే ప్రియమైన వారా, సైనికులు అంటే వారి యొక్క పర్సనాలిటీ, వారి యొక్క ఫిజిక్, వారి యొక్క హైట్, వారి యొక్క బాడీ స్ట్రక్చర్ ఇదంతా కూడా ప్రత్యేకంగా కనబడుతుంది. కనుక ఈ సన్నిధి నాతో వస్తుందా లేదా, నీవు నాతో వస్తున్నావా లేదా అని దేవుణ్ణి అడుగుతున్నాడు. ఉద్యోగానికి వెళ్తున్నప్పుడు మనకు తోడుగా ఉండేది దేవుని సన్నిధి. మన బిడ్డలు మరి స్కూల్కి వెళ్తున్నప్పుడు మరి మనకు తోడుగా ఉండి నడిపించేది మన దేవుడు. కనుక దేవుడు మనకు తోడుగా లేకపోతే, దేవుని సన్నిధి మనకు తోడుగా లేకపోతే మనం ముందుకు సాగలేము. ప్రియమైన దేవుని బిడ్డలారా, అందుకే అది అనారోగ్యం కావచ్చు, లేకపోతే అది ఆర్థిక ఇబ్బందులు కావచ్చు, అది అసమాధానమే కావచ్చు, దేవుని సన్నిధికి వచ్చి మనం ప్రార్థన చేస్తే దేవుని అంటే అది మోషే మాత్రమే. కనుక ప్రియమైన వారా, మోషేలో ఉన్నటువంటి గుణ లక్షణాలు మనం చూసినట్లయితే మోషే నిస్వార్థమైనటువంటి ప్రార్థనా పరుడు. The leadership qualities మనం గమనించినట్లయితే మోషే నిస్వార్థమైనటువంటి ప్రార్థనా పరుడు ఆయన మోషే. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా దేవునికి వ్యతిరేకంగా తిరుగుబాటు చేసినప్పుడు, ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా పాపం చేసినప్పుడు, ప్రభువా ఈ ప్రజలను నీవు శిక్షించవద్దు, ఒకవేళ ఈ ప్రజలను
Executive Director Reverend Doctor G D D Diwakar గారిని ప్రేమపూర్వకంగా మన సంఘంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాము. మన సంఘంలో ఏకారాధన ప్రారంభమై ఇప్పటికి మూడు మాసములు పూర్తయినవని సంఘమునకు తెలియజేస్తూ ఉన్నాము. మూడు మాసముల తర్వాత మన సంఘమునకు మరలా వచ్చి మన యోగక్షేమాలు తెలుసుకుంటానని తాను చెప్పిన మాట ప్రకారము మన సంఘమునకు ఇచ్చేసిన రెవరెండ్ డాక్టర్ జిడిడి దివాకర్ గారు పరిశుద్ధాత్మ వలన ప్రేరేపింపబడిన వారై ఎలాంటి స్వలాభ అపేక్ష లేకుండా నిస్వార్థమైన సేవా దృక్పథంతో మన సంఘము యొక్క క్షేమాభివృద్ధిని ఆకాంక్షిస్తూ మన సంఘమునకు అవసరమైన మంచి సూచనలను, సలహాలను ఇచ్చేందుకు ఇచ్చేసినారని తెలియజేస్తున్నాము.
మొట్టమొదటి దేవుని మనం స్తుతించాలి ఎప్పుడు జీవితాంతం. నాతో నీవు మాట్లాడినచో నే బ్రతికేదను ప్రభు. నాతో నీవు మాట్లాడినచో నే బ్రతికేదను ప్రభు. నా హితుడా, నా హితుడా, నా ప్రాణనాథుడా, నా రక్షకా, నాతో నీవు మాట్లాడినచో నే బ్రతికేదను ప్రభు. చూడరాని దృశ్యము మంగళ బొద్దు వీడినాను మాట చాలు, ఒక్క మాట చాలు, ఒక్క మాట చాలు ప్రభు. నీవు మాట్లాడినచో నే బ్రతికేదను ప్రభు.
ఆ ప్రభు యేసుని శరణము కోరి దేహవాంఛలను దూరము చేసి ఆ ప్రభు యేసుని శరణము కోరి నీతి మార్గము నడుచుకుంటూ, నీతి మార్గము నడుచుకుంటూ, చిరజీవమును ధరించేయు. శాశ్వతమా ఈ దేహం అర్పణయే ఓ మనసా, శాశ్వతమా ఈ దేహం అర్పణయే.
సంగమా, వేదికను అలంకరించిన దైవజనులు, విచ్చేసినటువంటి ఎస్టీబీసీ సంఘ సభ్యులు, మీరందరికీ నేను ఈ శుభదినాన, ఆదివారం దినాన చేతులెత్తి నమస్కరిస్తున్నాను. దేవుణ్ణి మీరు ఘనపరచడం చాలా సంతోషకరం. అలాగే మనం గతంలో సంఘాన్ని ఏక సంఘంగా చేసుకున్నాం. సంఘం వర్ధిల్లుతుంది. నేను ఈ ప్రోగ్రెస్ రిపోర్ట్ చూస్తూ ఉన్నాను. That is my responsibility అనుకునే నేను ఈ సంఘం విషయంలో మీ నాయకులతో భరత్, అనిల్ కుమార్ గారు, మీ ఇరువురితో నేను చాలా విషయాలు మాట్లాడుతూ ఉన్నాను తరచు. సంఘం గురించి, సంఘం అభివృద్ధి, సంఘం యొక్క పరిచర్య, సమయం, సంఘంలో ఉన్న డిసిప్లిన్, వీటి గురించి నేను అడుగుతూ ఉన్నాను. వారు చక్కగా చెప్పడం జరుగుతుంది. నేను ఎన్నో సంఘాలు చూశాను, ఎన్నో ప్రాబ్లమ్స్ ఉన్న సంఘాలను చూశాను. సంఘంలో విడిపోతారు, కలుస్తారు, కలుస్తారు, విడిపోతారు. ఒకరికొకరికి పొందిక ఉన్న సంఘాలు ఎన్నో చూశాను. కొన్ని సంఘాలు అద్భుతంగా సేవ జరగబడుతూ ఉంది. పద్నాలుగు పదిహేను సంవత్సరములు ఎస్టీబీసీ సంఘం రెండు వర్గాలుగా, రెండు ఆరాధనలుగా జరగడం బాధాకరమే. అయినప్పటికీ దేవుడు ఒక గొప్ప కార్యాన్ని జరిపించాడు. అసలు నేను ఎప్పుడూ ఎక్స్పెక్ట్ చేయలేదు ఈ సంఘంలో నేను వీరిని కలుపుతాననేది నేను ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయలేదు. కానీ దేవుడి నిర్ణయాలు అలా జరుగుతూ ఉంటాయి. That is my faith, that is my confidence. నేను దేవుని ఎక్కువగా నమ్ముతాను. నేను ఈ యొక్క ఆర్గనైజేషన్లో, బ్యాప్టిస్ట్ ఆర్గనైజేషన్లో ఎన్నో పదవులు ఎంజాయ్ చేశాను, చూశాను, అలంకరించాను.
అలాంటి పరిస్థితుల్లో కూడా ఎలాంటి సమస్యలు కూడా చాలా చిన్నగా సాల్వ్ చేసుకోవడం అలవాటు నాకు. గంభీరమైన స్వరంతో మాట్లాడటం ఇష్టం లేదు. సంఘంలో ఆధిపత్యం పోరు కోసం ఎప్పుడు నేను ప్రయత్నించలేదు. అలాగే మీ సంఘాన్ని చూస్తుంటే మీలో ఎంత యూనిటీ, ఎంత అడ్జస్టబుల్ నేచర్, ఇవి ఇంతకాలం ఈ పద్నాలుగు పదిహేను సంవత్సరాలు ఎందుకు లేవని ఆలోచించారు. సాతానుడు ఒకసారి ఎంటర్ అయితే తొందరగా పోడు. దానికి చాలా సాధన చేయాలి.